మన శరీరంలో మనకన్నా ఎక్కువగా వేరే జీవులు ఉన్నాయంటే నమ్మబుద్ధి కావట్లేదు గదూ? కానీ ఇది నిజం. మన పేగుల్లో కొన్ని ట్రిలియన్ల సూక్ష్మజీవులుంటాయి. అవే గట్ బ్యాక్టీరియా. సరే, ఈరోజు మనం ఈ చిన్న చిన్న జీవులు మన ఆరోగ్యం మీద ఎంత పెద్ద ప్రభావం చూపిస్తాయో చూద్దాం. వంద బిలియన్లు! అబ్బా, ఎంత పెద్ద నంబరో కదా! ఊహించండి, మన పేగుల్లోంచి కేవలం ఒక్క గ్రాము శాంపల్ తీసుకుంటే అందులోనే ఇన్ని బ్యాక్టీరియా ఉంటాయి. అంటే మొత్తం మన శరీరాన్ని లెక్కేస్తే మన సొంత కణాల కన్నా ఈ సూక్ష్మజీవులే ఎక్కువ అన్నమాట. మనలో మనతో పాటే ఓ సూక్ష్మ ప్రపంచం నడుస్తుందననుకోవచ్చు. సరే, ముందుగా అసలు ఈ సూక్ష్మజీవుల గుంపు అంటే ఏంటి, సైంటిస్టులు దీనికి ఏం పేరెట్టారో చూద్దాం. దీన్నే సైంటిఫిక్గా గట్ మైక్రోబయోటా అని పిలుస్తారు. సింపుల్గా అర్థం చేసుకోవాలంటే మన కడుపు నుంచి పేగుల వరకు ఉన్న జీర్ణ వ్యవస్థ అంతా ఒక పెద్ద సిటీ అనుకోండి. మరి సూక్ష్మజీవులు అవే ఆ సిటీలో ఉండే పౌరులన్నమాట. వీరిలో చాలా వరకు బ్యాక్టీరియానే ఉంటుంది. అయితే ఈ సిటీలో ఉండే పౌరులందరూ మంచివాళ్లేం కాదు. మన సినిమాల్లోలాగే ఇక్కడ హీరోలున్నారు, విలన్నులున్నారు, ఇంకా ఎవరితో గొడవ పెట్టుకోకుండా సైలెంట్గా ఉండే సైడ్ క్యారెక్టర్లు కూడా ఉన్నారు. అవే మంచి, చెడు, ఇంకా తటస్థ బ్యాక్టీరియాలు. ఈ మంచి బ్యాక్టీరియా మన బెస్ట్ ఫ్రెండ్స్ లాంటివి. మనం తిన్నది జీర్ణమవటంలో హెల్ప్ చేస్తాయి, మనకు కావాల్సిన విటమిన్లు తయారు చేస్తాయి, మన ఇమ్యూనిటీకి సపోర్టుగా నిలబడతాయి. ఇక హానికరమైన బ్యాక్టీరియా, వీటి సంఖ్య పెరిగిందా మనకు సమస్యలు మొదలైనట్టే. మరి తటస్థ బ్యాక్టీరియా సంగతేంటి? అవి జస్ట్ సైలెంట్ ఆడియన్స్లా ఉండిపోతాయి. ఎవరి బలం ఎక్కువైతే వాళ్ల వైపు వెళ్ళిపోతాయి. ఓకే, ఇప్పుడు మన కథలో హీరోల గురించి, అంటే మనకు మేలు చేసే మంచి బ్యాక్టీరియా గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. అసలు ఇవి మనకు ఏం చేస్తాయో చూద్దాం. మనం తినే ఆహారంలో కొన్ని కాంప్లెక్స్ పదార్థాలుంటాయి కదా, వాటిని మన శరీరం డైరెక్ట్గా తీసుకోలేదు. ఈ బ్యాక్టీరియానే వాటిని విడగొట్టి మనకు అందేలా చేస్తాయి. అంతేనా, మనకు చాలా అవసరమైన బి, కే లాంటి విటమిన్లను కూడా ఇవే తయారు చేస్తాయి. అంటే మన బాడీలో ఇవి చిన్న చిన్న ఫ్యాక్టరీల్లా పనిచేస్తాయన్నమాట. ఇంకో ముఖ్యమైన పని ఏంటంటే మన ఇమ్యూన్ సిస్టమ్ని అలర్ట్ చేసి చెడు బ్యాక్టీరియాతో ఫైట్ చేయడానికి రెడీగా ఉంచుతాయి. మన బ్యాక్టీరియా మనకోసం ఎనర్జీని ఎలా తయారు చేస్తుందో తెలుసా? చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మనం పండ్లు, కూరగాయల నుంచి ఫైబర్ తింటాం కదా, కానీ దాన్ని మన శరీరం డైరెక్ట్గా జీర్ణం చేసుకోలేదు. అప్పుడు మన గట్ బ్యాక్టీరియా సీన్లోకొస్తాయి. అవి ఆ ఫైబర్ని ఫుడ్గా తీసుకుని ఫర్మెంట్ చేస్తాయి, అంటే పులియబెడతాయి. ఆ ప్రాసెస్లో షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ లేదా ఎస్సిఎఫ్ఎస్ అనే ఒక స్పెషల్ ఫ్యూయల్ని రిలీజ్ చేస్తాయి. ఈ ఫ్యూయలే మన పెద్ద ప్రేగు కణాలకు శక్తినిచ్చి వాటిని హెల్తీగా ఉంచుతుంది. ఓకే, ఇప్పటిదాకా అంతా బావుంది. మంచి బ్యాక్టీరియా ఉంటే మన ఆరోగ్యం సూపర్. కానీ ఒకవేళ ఈ మంచి చెడు బ్యాక్టీరియా మధ్య బ్యాలెన్స్ దెబ్బతింటే అప్పుడేం జరుగుతుంది?
ఆ బ్యాలెన్స్ దెబ్బ తినడాన్నే మెడికల్ టర్మ్స్లో డైస్బయోసిస్ అంటారు. అంటే మన గట్లో ఒక రకమైన సివిల్ వార్ మొదలైనట్టు. డైస్బయోసిస్ అంటే ఏంటంటే, మన గట్ అనే సిటీలో విలన్ల సంఖ్య, అంటే హానికర బ్యాక్టీరియా సంఖ్య హీరోల కన్నా, అంటే మంచి బ్యాక్టీరియా కన్నా పెరిగిపోవడం. సిటీలో లా అండ్ ఆర్డర్ దెబ్బతిన్నట్టే మన బాడీలో కూడా సమస్యలు మొదలవుతాయి. ఈ ఇంబ్యాలెన్స్ వల్ల చాలా పెద్ద ఎఫెక్ట్స్ ఉంటాయి. డైజెషన్ సిస్టమ్ సరిగ్గా పనిచేయక కాన్స్టిపేషన్ లేదా డయేరియా రావచ్చు. మన ఇమ్యూన్ సిస్టమ్ కన్ఫ్యూజ్ అయిపోయి మన సొంత మంచి కణాల మీదే దాడి చేయడం మొదలుపెట్టొచ్చు. దాన్నే ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటాం. అంతేకాదు, ఎలర్జీలు కూడా పెరిగే ఛాన్స్ ఉంది. అయ్యో, ఇన్ని సమస్యలా అని భయపడక్కర్లేదు. ఎందుకంటే దీనికి సొల్యూషన్ మన చేతుల్లోనే, ఇంకా చెప్పాలంటే మన ప్లేట్లోనే ఉంది. అవును, మనం తినే ఫుడ్తోనే ఈ బ్యాలెన్స్ని మళ్లీ సెట్ చేసుకోవచ్చు. దీనికోసం మనం రెండే రెండు ముఖ్యమైన విషయాలు గుర్తుపెట్టుకోవాలి: ప్రోబయోటిక్స్, ప్రీబయోటిక్స్. ప్రోబయోటిక్స్ అంటే మన గట్లోకి పంపించే ఫ్రెష్ ఆర్మీ లాంటివి. పెరుగు, యోగట్ లాంటి వాటిలో ఈ మంచి బ్యాక్టీరియా లైవ్గా ఉంటాయి. మరి ప్రీబయోటిక్స్ అంటే ఆల్రెడీ మన గట్లో ఉన్న మన మంచి ఆర్మీకి పంపించే సరుకులు, ఆయుధాలు అన్నమాట. ఇవి ఫైబర్ ఉన్న ఫుడ్స్లో ఎక్కువగా ఉండి మన మంచి బ్యాక్టీరియా పెరగడానికి హెల్ప్ చేస్తాయి. మనం తినే ప్రాసెస్డ్ ఫుడ్డు, షుగర్ ఎక్కువగా ఉండే ఆహారాలు మన గట్లోని చెడ్డ బ్యాక్టీరియాకి పెద్ద పండగలాంటివి. అవి బాగా పెరిగిపోయి మంచి బ్యాక్టీరియాని డామినేట్ చేస్తాయి. దీని ఎఫెక్ట్ మన కడుపు వరకే అనుకుంటే పొరపాటే, మన బ్రెయిన్ మీద కూడా పడుతుంది. ఎందుకంటే మన గట్కి బ్రెయిన్కి మధ్య ఒక సీక్రెట్ కనెక్షన్ ఉంటుంది. గట్లో ఏదంగా తేడా వస్తే ఆ ప్రభావం మన మూడ్ మీద, మన ఎనర్జీ లెవెల్స్ మీద క్లియర్గా కనిపిస్తుంది. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? గట్ ఆరోగ్యం అనేది కేవలం జీర్ణ వ్యవస్థకు సంబంధించింది కాదు. అది మన మొత్తం ఆరోగ్యానికి ఒక ఫౌండేషన్ లాంటిది. ఆ ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటేనే మన హెల్త్ అనే బిల్డింగ్ గట్టిగా నిలబడుతుంది. హెల్దీగా ఉండే గట్ మన ఇమ్యూన్ సిస్టమ్ని బలంగా ఉంచుతుంది. అదే గట్లో ఇంబ్యాలెన్స్ వస్తే అది ఒబేసిటీ, డయాబెటీస్, హార్ట్ డిసీజెస్ లాంటి పెద్ద పెద్ద జబ్బుల రిస్క్ని పెంచుతుంది. అన్నింటికన్నా ముఖ్యం, మన మెంటల్ హెల్త్, మన మానసిక ప్రశాంతత కూడా మన గట్ హెల్త్తోనే ముడిపడి ఉంది. ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఒక్కటే: మన గట్లోని ఈ సూక్ష్మ సైన్యాన్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అవి మనల్ని అంత ఆరోగ్యంగా చూసుకుంటాయి. మన డైజెషన్ నుంచి మన ఇమ్యూనిటీ వరకు, చివరకు మన మెంటల్ హెల్త్ వరకు అన్నింటికీ మూలం మన గట్లోనే ఉంది. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మన గట్లో ఉన్న కోట్లాది సైనికులకు హెల్ప్ చేయడానికి ఈరోజు మనం తీసుకోబోయే ఆ చిన్న మార్పు ఏంటి? అది ఒక కప్పు పెరుగా, లేకపోతే ఒక పండా? మార్పు చిన్నదే కావచ్చు, కానీ దాని ప్రభావం మాత్రం చాలా చాలా పెద్ద.